బహుశా భారతదేశంలో నేను చాలా రాష్ట్రాల్లో తిరిగి వస్తున్నా. నేను అన్ని రాష్ట్రాల్లో పెన్షన్లన్నీ ఒకే స్థాయిలో లేకపోవచ్చు, కానీ ఎక్కడన్నా రెండు వందలు ఐదు వందలు వెయ్యి రూపాయలు పెంచుతామని హామీ ఇచ్చిన తర్వాత ఎక్కడొచ్చిన ప్రభుత్వమైనా అధికారంకి వచ్చిన నెలకో రెండు నెలలకో పెంచి ఇచ్చడం జరిగింది. ఇక్కడ కూడా అదే జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం పంతొమ్మిది నెలలు దాటిపోయింది. రేపు ఆగస్టు నాటికి ఇరవై నెలలు అవుతుంది. అంటే ఇరవై నెలలు అంటే వికలాంగులకు నాలుగు వేలు ఇస్తున్నదాన్ని ఆరు వేలు చేయడం అంటే రెండు వేల పెన్షన్ నెలకు. అంటే ఇరవై నెలల్లో నలభై వేల రూపాయల పెన్షన్ వీళ్ళు కోల్పోయారు. అదే సమయంలో వృద్ధులు వితంతులకు రెండు వేల పెన్షన్ ఇస్తున్నారు, నాలుగు వేలు ఇవ్వాల్సి ఉన్నది. వాళ్ళు కూడా రెండు వేల రూపాయలు కోల్పోయారు నెలకు. ఇరవై నెలల్లో నలభై వేలు వాళ్ళు కోల్పోయారు. మరి ఇంత జరుగుతున్నప్పటికీ ప్రతిపక్ష పార్టీలు ఎప్పుడు కూడా ఈ వృద్ధులు వితంతుల పక్షాన, వికలాంగుల పక్షాన శాసనసభలో గలమెత్తిన పరిస్థితి కనిపించట్లేదు. బయట వీళ్ళకు అండగా ఒక సభలు పెట్టడంలోనూ లేదా ఒక ఉద్యమం నిర్మించడంలోనూ ప్రతిపక్ష పార్టీలు కూడా బాధ్యతతో పనిచేసినట్టుగా కనిపించట్లేదు. ఇట్లాంటి పరిస్థితిలో పక్క రాష్ట్రం గురించి మాట్లాడుతున్నా. రెండు వేల ఇరవై మూడులో ఇక్కడ ఎన్నికల మేనిఫెస్టోలో రెండు వేలు నాలుగు వేలు చేస్తామన్నది, మూడు వేల రూపాయలు అక్కడ వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేస్తామన్న హామీ అక్కడ రెండు వేల నాలుగు ఏప్రిల్ నెలలో ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెలలో ఇచ్చిన హామీని చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఎన్డీఏ కూటమిలాగా నడుస్తున్నది, బీజేపీ అండ్ జనసేన కలిపి ప్రభుత్వం ఉన్నది. అక్కడ అధికారంలోకి వచ్చింది చంద్రబాబు నాయుడు గారు జూన్లో, కానీ హామీ ఇచ్చింది ఏప్రిల్ నెలలో. అధికారంలోకి వచ్చిన జూన్ నుంచి పెన్షన్ పెంచి ఇవ్వలే, హామీ ఇచ్చిన ఏప్రిల్ నెల నుంచి పెన్షన్ పెంచి ఇచ్చేసాడు. అంటే ఏప్రిల్ నెలలో పెన్షన్ పెంచి ఇచ్చిండు, మేలో ఇచ్చిండు, జూన్ కలిపి ఇచ్చేసాడు. ఆ విధంగా ఉదాహరణకి అక్కడ అంతకుముందు మూడు వేల పెన్షన్ వికలాంగులది అవుతే ఆరు వేలు చేయడం జరిగింది. మూడు నెలల పెన్షన్ అదనంగా తొమ్మిది వేలు అదనంగా ఇచ్చాడు. అట్లనే రెండు వేల పెన్షన్ వృద్ధుల వితంతులది, ఒంటరి మహిళలది నాలుగు వేలు ఇవ్వడం జరిగింది. అట్లా మూడు నెలలది రెండు వేలు రెండు వేలు కలిపి ఆరు వేలు ఇవ్వడం జరిగింది. అట్లా ప్రతి నెల కంటిన్యూ అవుతున్నది. అక్కడ నోము అధికారంలోకి వచ్చిన రోజు కాకుండా హామీ ఇచ్చిన రోజు నుంచి అమలు చేస్తే, ఇక్కడ నోము హామీ ఇచ్చిన రోజు వదిలిపెట్టి అధికారం వచ్చిన కాంచి పంతొమ్మిది నెలలు గడిచినా కూడా పెన్షన్ పెంచమని అడిగే పరిస్థితి రాజకీయ పక్షాలకు లేదు, ఇచ్చిన హామీని అమలు చేసే పరిస్థితి ప్రభుత్వానికి లేదు. ఇట్లాంటి పరిస్థితిలో మొదటి నుంచి పెన్షన్ల సాధన కోసం, పెన్షన్లు పెంచాలనే డిమాండ్ కోసం MRPS ప్రతి సందర్భంలో చొరవ తీసుకున్న విషయం ఈ సమాజానికి తెలుసు. ఒకనాడు గుండె జబ్బుతో బాధపడుతున్న పేద పిల్లల పక్షాన ఉద్యమం చేస్తే ఈ తెలుగు నేల మీద ఒక గొప్ప పథకం ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది. అది రెండు వేల నాలుగులో, అది అందరికి తెలిసిన విషయమే. అట్లనే రెండు వందల రూపాయల పెన్షన్ ఉన్న రోజుల్లో వికలాంగుల పెన్షన్ పదిహేను వందల పెన్షన్ కోసం ఉద్యమం చేస్తే పదిహేను వందలు అయినాయి. పదిహేను వందల పెన్షన్ డబల్ చేయమని ఉద్యమం చేస్తే మూడు వేలు అయినాయి. మూడు వేల పెన్షన్ డబుల్ చేయమంటే ఆరు వేలు అక్కడ అయిపోయినాయి. ఇక్కడ ఆరు వేలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అంటే వెనక వచ్చిన ప్రభుత్వం అక్కడ అమలు చేస్తే అంతకుముందు వచ్చిన ప్రభుత్వం ఇక్కడ అమలు చేస్తలేదు. ఒకనాడు వృద్ధుల వితంతుల పెన్షన్ రెండు వేల నాలుగులో రెండు వందలు ఉంటే రెండు వేల పద్నాలుగులో కూడా రెండు వందల రోజులు ఉన్నాయి. పదేళ్లు గడిచినా వృద్ధుల వితంతుల పెన్షన్ రూపాయి పెరగలే. అట్లాంటి పరిస్థితిలో MRPS చొరవ తీసుకొని ఉద్యమాలు చేస్తే మొదటిసారి వెయ్యి రూపాయల పెన్షన్ సాధించాం, వెయ్యిని డబల్ చేసి రెండు వేలు సాధించాం, రెండు వేల పెన్షన్ మా నాలుగు వేలు చేయమని ఒత్తిడి పెట్టాం. ఆ నాలుగు వేలు అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నారు, ఇక్కడ అమలు చేస్తామని హామీ ఇచ్చిండ్రు, ఇక్కడ అమలు చేస్తలేరు. అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకునే విషయంలో ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నారని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నించడంలో ప్రతిపక్షాలు కూడా నిలబడలేకుండా పోయినాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో మొదటి నుంచి ఈ పెన్షన్ల విషయంలోనూ వృద్ధుల వితంతుల పక్షాన, వికలాంగుల పక్షాన MRPS చొరవ తీసుకున్నది. కాబట్టి కులంతో మతంతో సంబంధం లేకుండా, రాజకీయాలతో సంబంధం లేకుండా ఆ వికలాంగుల పెన్షన్ ఆరు వేలు ఇచ్చిన మాట ప్రకారం అమ వెంటనే అమలు చేయాలని, వృద్ధుల వితంతుల ఒంటరి మహిళల ఇతర చేయూత లేదా ఆసరా పరిధిలోకి వచ్చే వాళ్ళందరికీ నాలుగు వేల రూపాయలు ఇప్పటికే ఆలస్యమైనవి, వెంటనే అమలు చేయమని చెప్పి డిమాండ్ తోటి ఆగస్టు పదమూడున ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని అక్కడ హైదరాబాద్లో చేపట్టాం. ఇది రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్ని వర్గాల్లో వికలాంగులు ఉన్నారు, అన్ని వర్గాల వృద్ధులు వితంతులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, పెన్షన్దారులు అందరూ అన్ని వర్గాలు ఉన్నారు. కాబట్టి రాజకీయాలు, కులాలు, మతాలకు పక్కకు పెట్టి పెన్షన్ పెంపుదల సాధన కోసం, అది మా డిమాండ్ కాదు, ఇచ్చిన హామీ అది. మేము డిమాండ్ పెట్టట్లేదు, ఏది పెన్షన్ ఇప్పుడు పెంచమని డిమాండ్ పెట్టట్లేదు, అది మీ హామీ. మీ హామీని అమలు చేయమని గుర్తు చేస్తున్నాం. ఇప్పటికే రేపు ఆగస్టు వస్తే ఒక్కొక్కరు నలభై వేల రూపాయలు కోల్పోయింది. ఇరవై నెలల్లో ఒక్కొక్కరు రెండు వేలు కోల్పోవడం అంటే నలభై వేలు కోల్పోయింది. అది వికలాంగులు కోల్పోయిండ్రు, వృద్ధులు కోల్పోయిండ్రు, వితంతులు కోల్పోయిండ్రు, అందరూ కోల్పోయిండ్రు. దురదృష్టవశాత్తు ఈ ఇరవై నెలల్లో ఇరవై వేల కోట్ల రూపాయలు వీళ్ళకి రావాల్సింది పక్కకు పెడితే, ఈ ఇరవై వేల కోట్ల రూపాయలను ఎవరికి ఇచ్చిండు అన్నప్పుడు మేము రైతు రుణమాఫీ కోసం ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టినామని వాళ్ళు అంటారు. అంటే రైతు రుణమాఫీ కోసం ఎవరికి ఖర్చు పెట్టినట్టు? ఇక్కడ వీళ్ళ ఇరవై వేల కోట్లు తీశారు, అక్కడ ఇరవై వేల కోట్లు ఇచ్చేశారు. అంటే భూములున్న వాళ్ళ పక్షానేమో వాళ్ళ అప్పులు రద్దు చేయడానికి రుణమాఫీ చేస్తున్న ప్రభుత్వం కాలు లేనోళ్ళై, చేతులు లేనోళ్ళై, కళ్ళు లేనోళ్ళై, ముసలోళ్ళై భర్త కోల్పోయిన వాళ్ళ పెన్షన్లు మాత్రం పెంచకుండా వీళ్ళ డబ్బు ఇంకో పక్కదారి పట్టించడం అనేది ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన తప్పే కాకుండా వీళ్ళని చేసిన మోసం అనే విషయం కూడా గుర్తు చేస్తున్నాను. అదే సమయంలో రైతు భరోసా కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని మాట్లాడుతున్నాం. రైతు భరోసా కోసం వేల కోట్లు ఖర్చు పెట్టినా మాకు అభ్యంతరం లేదు. కానీ అక్కడ అక్కడ అదే కూలి వాళ్ళ కోసం ఆ భరోసా ఇస్తామన్న మాట లేకు లేకుండా పోయింది. కౌలు రైతుల కోసం ఇస్తున్న మాట లేకుండా పోయింది. రైతులకు రుణమాఫీ చేస్తున్న ప్రభుత్వం, రైతులకు భరోసా ఇస్తున్న ప్రభుత్వం అదే భరోసా అనే పేరుతో కౌలు రైతులకు హామీ ఇచ్చారు. కౌలు రైతుల గురించి ఎవరు మాట్లాడతలేరు. వ్యవసాయ కూలీలకి ఇచ్చారు, వాళ్ళ గురించి ఎవరు మాట్లాడతలేరు. అంటే భూములున్న పక్షాన ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి, ప్రతిపక్షాలు ఆలోచి ఆలోచిస్తున్నాయి. ఉదాహరణకు ముప్పై వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి రుణమాఫీ. మేము ఇరవై వేల కోట్ల రూపాయలు ఇచ్చినామని చెప్పి గవర్నమెంట్ చెప్తున్నది. ఇరవై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినామని గవర్నమెంట్ చెప్తుంటే ఇంకా మీరు పూర్తి చేయలేదు కదా అని చెప్పి ప్రతిపక్షాలు అడుగుతున్నాయి. ఇరవై వేల కోట్ల రూపాయలు ఇచ్చినామని గవర్నమెంట్ చెప్తుంటది, కానీ ఇంకా మీరు పూర్తి చేయలేదు కదా అని అడుగుతుంటది. కానీ ఇరవై నెలలుగా పేదవాళ్ళ పెన్షన్ ఎగ్గొడుతుంటే మాత్రం ఎవరు మాట్లాడకుండా పోతుంది. దానికి కారణం ఏంటంటే వీళ్ళందరూ పెన్షన్దారులందరూ పేదలు, ఏ కులమైనా వాళ్ళు పేదలు. అండ్ వాళ్ళ పేదల పక్షాన మాట్లాడే ప్రతిపక్షం లేదు, పేదల పక్షాన ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం లేని సమయంలోనే మా వంతు పాత్ర పోషించడం కోసమే ఈ రోజు నుంచే నా పర్యటన మొదలైంది. దాదాపు ఆగస్టు పన్నెండు వరకు తెలంగాణలో ఉండబడే అన్ని జిల్లాలు మెజార్టీ నియోజకవర్గాల్లో పర్యటన చేయబోతున్నా. ఆగస్టు పదమూడున చలో హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో వికలాంగులు చేయూత పెన్షన్దారుల గర్జన అనే పేరుతో లక్షలాది మందిని తరలించే సమయంలో ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ గ్రామాల నుంచి వృద్ధులుంటే వాళ్ళు ఎంతమంది ఉన్నా వాళ్ళకు సరిపోయే వాహనం ఏర్పాటు చేయాలని, వికలాంగులుంటే వాళ్ళకు సరిపోయే విధంగా వాళ్ళకు వాహనం ఏర్పాటు చేయాలని, అదే సమయంలో భర్తను కోల్పోయిన వితంతులు లేదా భర్త వదిలేసిన లేదా భర్తను వదిలేసిన ఒంటరి మహిళలు కూడా వాళ్ళు ఎంత సంఖ్య ఉంటే దానికి సరిపోయే విధంగా వాహనాలు ఏర్పాటు చేసుకునే విధంగా స్వచ్ఛందంగా వారు తరలించే విధంగా ముందుకు రావాలని, శ్రేయోభిలాషులు కూడా వాళ్ళకు అండగా నిలబడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ చలో హైదరాబాద్ జయప్రదం చేయాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
mandakrishna Madiga గారి నాయకత్వం, mandakrishna Madiga గారి నాయకత్వం.